హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? <clears throat> నేనైతే బాగున్నాను. ఈరోజు టాపిక్ అయితే నేను ఇండియా నుంచి మసీరాకి ఎలా వచ్చానో చెప్దామని అనుకుంటున్నానండి. హ్మ్. ఎంత టైం పట్టింది? నేను ఎంత భయపడ్డాను? కొత్తగా వచ్చినప్పుడు ఎలాంటి టెన్షన్స్ ఉంటాయి? ఇట్లాంటి కొన్ని టాపిక్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంటి దగ్గర మాది పాలకొల్లు అనమాట. పాలకొల్లులో నేను సెవెన్ థర్టీ కల్లా నేను హైదరాబాద్ బస్ ఎక్కాను అనమాట. మా హస్బెండ్ నేను ఫర్ ఏజెంట్ ఎక్కామన్నమాట. ఏడున్నర కల్లా మేము పాలకొల్లు బస్సు ఎక్కితే మేము తెల్లవారి ఆరున్నర ఆ టైంలోకి పా హైదరాబాద్లో దిగామండి. హైదరాబాద్లో దిగితే ఆరున్నర ఆ టైంలో డైరెక్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసామన్నమాట బస్సులో. ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేస్తే <clears throat> అప్పుడు దాకా ఏజెంట్ కూడా మాకు వెంటనే ఫ్లైట్ ఉంటుంది ఇట్లాంటి ఏమీ ఏజెంట్లు చెప్పరండి. నిజం చెప్పాలంటే ఏజెంట్లు అసలు సరిగ్గా మాట్లాడరండి బాబు. ఏదన్నా క్లియర్గా అడిగితేనే వాళ్ళు ఏదో పెద్ద ఇదిగా ఉంటారు. పిచ్చ మెంటలెక్కిచ్చేస్తారనమాట. ఇలా వాళ్ళు ఊరికనే పంపించేస్తున్నట్టు. బోల్డు బోల్డు డబ్బులు తీసుకుంటారండి మన కోసం. అయినా సరే వాళ్ళు సరిగ్గా సమాధానమే చెప్పరండి. నా కోసమైతే ప్రత్యేకించి మా బాబా రెండు రెండు లక్షల రూపాయలు ఇచ్చారంటండి. రెండు లక్షల రూపాయలు అంటే వెయ్యి రియాలు అనమాట. వెయ్యి రియాలు ఇచ్చారంట ఏజా ఏజా తీసే ఆవిడకి. నాకు మొన్నే చెప్పింది మా మేడము. అలా ఉంటుందండి ఏజెంట్లు వాళ్ళు ఏమి ఊరికనే మనల్ని పంపించరు, చాలా డబ్బులు తీసుకుంటారు. అయితే ఆరున్నర కల్లా మేము ఎయిర్పోర్ట్లో దిగామన్నమాట. ఏడున్నర ఆ టైంకి కరెక్ట్గా మళ్ళీ ఏ అదే ఫ్లైట్ అనమాట. ఫ్లైట్ టైం ఏడున్నరకి ఎనిమిదింటికి ఏడు నలభై ఐదు ఆ టైంలో ఫ్లైట్ టైం అట. ఎగ్జాక్ట్గా నేను టైము చూసుకోలేదండి ఆ టెన్షన్లో. అయితే మేము వెళ్ళిన వెంటనే రెడీ అవ్వడం, ఫ్లైట్ ఇప్పుడే అని అతను టికెట్ అవన్నీ తీసేశాక ఫ్లైట్ ఇప్పుడే పదండి లోనకని తీసుకెళ్ళాడు. అతను ఎంత క్రేజీగా చెప్పాడంటే అంత క్రేజీగా చెప్పాడు. నన్ను వీళ్ళ పేరు మీద తీ తెచ్చుకున్నారండి. ఆఫీస్ ఏదో అట్లాగేం కాదు, పేరు మీద డైరెక్టర్ పేరు మీద అనమాట. ఎయిర్పోర్ట్ నువ్వు ఎక్కడికి వెళ్తావు అని అడిగి నేను పనికి వెళ్తున్నానని చెప్పేశాను. అలాగనమాట. అయితే ఏడున్నర ఎనిమిది ఆ టైంలో ఫ్లైట్ అండి. ఫ్లైట్ ఎక్కించేశారు. ఫ్లైట్ ఎక్కించేసిన తర్వాత ఫ్లైట్లో ఎంత టైం అండి, ఏడున్నర ఎ- ఎనిమిది వేసుకోండి. ఎనిమిదింటి కాడ నుంచి మూడున్నర నాలుగు ఆ టైం వరకు ఫ్లైట్ ఫ్లైట్ జర్నీ. ఫ్లైట్లో ఫుడ్ అయితే పెట్టారండి. ఏం పెట్టారంటే చికెన్ కర్రీ, రైస్, సలాతా, ఇట్లా కూల్ డ్రింకు అన్నీ పెట్టారు.
తర్వాత నాలుగు ఆ టైంలోనండి మస్కట్‌లో మస్కట్‌లో దిగామనమాట. మస్కట్‌లో దిగాను. ఆహ్, ఏడున్నరకి ఆహ్, హైదరాబాద్‌లో ఫ్లైట్ ఎక్కితే మస్కట్‌లో హ్మ్, నాలుగున్నర, నాలుగు ఆ టైంలో ఫ్లైట్ దిగామనమాట. దిగ్గానే కొంచెం లోనకొచ్చాక వెరిఫికేషన్ ఇవి చేస్తారు. పాస్‌పోర్ట్ తంబేయించుకోవడం ఇట్లా చేస్తారనమాట. చాలా భయంగా ఉంటుంది. వాళ్ళు మాట్లాడే భాష కూడా మనకేం అర్థం కాదండి. నిజంగా ఎందుకొచ్చామా? ఎందుకు ఇంటికాడ పిల్లలతో ఉండలేక, ఎందుకింత అవసరమా అని చాలా బాధనిపిస్తది. కానీ తప్పదండి. మన కష్టాల కొలది మనం రావాలని నిర్ణయించుకున్నప్పుడు పని జేయాలి అని నిర్ణయించుకున్నప్పుడు ఎన్ని కష్టాలైనా భరించాలి కదండీ! అలా వచ్చిన తర్వాత నేను బయటకొచ్చేసాను లగేజీ తీసుకొని ముద్ర అవి ఏలు ముద్ర అవి ఏసేసి. ఆహ్, ఎవరికైనా చదువుకున్న వాళ్ళకైనా ఎవరికైనా సరే తంబేయించుకుంటారండి. తర్వాత బయటకొచ్చేసాక మా పాప వాళ్ళ బ్రదర్, బ్రదర్ అనుకుంటా. ఆయన నా ఫోటో ఫోన్‌లో మొబైల్‌లో బయటికి ఎళ్ళే దారుంటది కదండీ! నా ఫోటో పట్టుకుని ఎదురు చూస్తున్నారనమాట. ఎదురు చూస్తుంటే నేను కరెక్ట్‌గా అదే శారీలో ఏజెంట్ ఫోటో తీసుకొని పెట్టారనమాట. ఆహ్, ఏజా తీసే ఆవిడకి. ఆ ఫోటో మా బాబాకి పెట్టిందావిడి. ఆ ఫోటో పట్టుకొని చూస్తున్నారనమాట నా కోసం. <clears throat> చూస్తుంటే మాధవి అన్నారు. అంటే అదే శారీలో ఉన్నాను కదండీ! ఆయనే మాధవి అన్నారు. అంటే నేనే చూసుకోకుండా గుద్దెడ్డి సేలో పడినట్టు ఎళ్ళిపోతున్నాను ఎక్కడికో ఎదరికి. <laughs> అంటే మాధవి అంటే హా అన్నాను. ఆ! అంటే అప్పుడు బ్యాగ్ తీసుకున్నారు. చేతిలోంచి బ్యాగ్ తీసుకొని కమ్మన్నారు. కమ్మంటే అరబ్బీ మాఫీ మాలో అన్నారు. అరబ్బీ అన్న మాట తప్ప మాఫీ మాలో అన్న మాట కూడా మనకి తెలీదు. ఇలా తలకాయ అడ్డంగా ఊపాను. కార్‌లో అయితే తీసుకెళ్లారు. ఇంకో ఎయిర్‌పోర్ట్ దగ్గర తీసుకెళ్లారు. మస్కట్‌లో నుంచి వేరే ఎయిర్‌పోర్ట్ దగ్గర తీసుకెళ్లారు. ఇదేంట్రా నాయనా మళ్ళీ ఎక్కడికొచ్చాము ఇంటికి రాకుండా, ఆహ్, నేను పనిచేసి ఇంటికి రాకుండా మళ్ళీ ఎక్కడికో తీసుకొచ్చారు అనేసి నాకు పిచ్చా పిచ్చ పిచ్చ డౌట్లు వచ్చేస్తున్నాయి. నాకు చాలా భయమేసేసింది. మళ్ళీ వేరే ఎయిర్‌పోర్ట్‌లో తీసుకెళ్ళాక అక్కడ ఇద్దరు మేడంలయితే ఉన్నారండి. ఇద్దరు మేడంలున్నారు. ఇద్దరు మేడంలు కూర్చోమన్నారు. కూర్చున్నాను. కూర్చున్నాక హ్మ్. నేను నాకు భయమేస్తుంది కదా! ఇంకా నేనేం చేశానంటే ఫోన్ చూపించి మేడం నాకు కా నేను కాల్ అంటే అప్పుడు ఆహ్, ఫోనుందా? అయితే వైఫై కనెక్ట్ చేత్తాననేసి ఫోన్ తీసుకున్నారు. ఆ మాటలన్నీ నాకు ఇప్పుడు అర్థమవుతున్నాయి. అప్పుడు అర్థం కాలేదండి. వైఫై కనెక్ట్ చేశారనమాట. వైఫై కనెక్ట్ చేసిన వెంటనే నేను మా ఆయన మెసేజ్‌లు, ఏజా తీసి ఆవిడ మెసేజ్‌లు, మా ఫ్యామిలీ అమ్మాయి ఇక్కడ ఉందండి. తనే చూసిందనమాట. తన మెసేజ్‌లు, అలాగే మా నాన్న పెట్టిన మెసేజ్‌లు అన్నీ అందరు పెట్టిన మెసేజ్‌లు వచ్చాయనమాట. నేను మా ఆయన మెసేజ్‌ని ఆయనకి రిప్లై పెట్టాను వెంటనే. ఇలా వేరే దిక్కుకు తీసుకొచ్చారు. ఫ్లైట్ దిగేసాక కూడా ఇంకో దిక్కుకు తీసుకొచ్చారు. నాకు భయమేస్తుందని చెప్పగానే మా ఆయన మళ్ళీ ఏదో తీసి ఆవిడకి మెసేజ్ ఎట్టాడు. మెసేజ్ పెడితే ఆవిడ మళ్ళీ నాకు మెసేజ్ పెట్టింది. అమ్మ భయపడకు, నువ్వు మస్కట్‌లో ఉన్నావు ఇప్పుడు. మనం మస్కట్‌లో కాదు మజీరాలో పనిచేస్తున్నాం. వేరే ఫ్లైట్‌లో తీసుకొస్తారు నిన్ను. కొంతమందినైతే బోట్‌లో తీసుకొస్తారు అనేసి చెప్పిందండి. చెప్తే ఓకే అనేసి కూర్చున్నాము. అప్పుడు నాకు వాళ్ళు ఫుడ్ అయ్యి తీసుకొచ్చారు. తింటావా అని ఇలా చూపించారు. నేను ఇలా తలకాయ ఊపాను.
తలక ఊపితే వాళ్ళప్పుడు హ్మ్, చపాతీ లోన అవన్నీ వెజిటబుల్స్, చికెను ఇలా పెట్టేసి ఉంటాయనమాట. తీసుకొచ్చిచ్చారు టిష్యూ తోటి. అలా కూల్ డ్రింక్ కూడా ఇచ్చారు. అలా టూ టైమ్స్ పట్టుకొచ్చారండి. నేనేం తినలేదు కదండీ! అందుకనని టూ టైమ్స్ కూడా తిన్నాను. తింటే అప్పుడు అలా హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నాము. కూర్చున్నాక ఫ్లైట్ వచ్చిందనమాట. ఫ్లైట్ వస్తే ఫ్లైట్‌లో తీసుకెళ్లారు ఇద్దరు మేడంలు కలిసి. తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మస్కట్ నుంచి మజీరాకి ఒక ఫ్లైట్. మస్కట్ నుంచి మజీరా. ఇప్పుడు నేను పనిచేసే ఊరికి ఒక ఫ్లైట్‌లో తీసుకొచ్చారనమాట మళ్ళీ. వన్ అవర్ జర్నీ. మొత్తం రెండు ఫ్లైట్లు ఎక్కిచ్చారు నన్ను. ఫ్లైట్ అంటేనే నాకు పిచ్చ భయం. అస్సలు ఆ ఫ్లైట్ ఎగురుతుంటేనే నా ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అలాంటిది మళ్ళీ నాకు రెండు ఫ్లైట్లు. అయితే రెండో ఫ్లైట్ మాత్రం చాలా చిన్నదండి. చిన్నగా ఉంది. భలే ఉంది. ఫస్టు హైదరాబాద్‌లో ఎక్కే ఫ్లైటే పెద్దది ఫ్లైట్ అనమాట. అలా అయితే వన్ అవర్ జర్నీ అండి. వెంటనే వచ్చేసాము. తర్వాత ఫ్లైట్ దిగేసి వెయిటింగ్ హాల్ ఉంటది కదండీ! వెయిటింగ్ హాల్ దగ్గర లగేజ్ కోసం చూస్తుంటే మేడం వాళ్ళిద్దరూ నేను చూస్తున్నాము. చూస్తుంటే అప్పుడు బాబా వచ్చాడనమాట. బాబా వచ్చి ఆ మేడం వాళ్ళతో మాట్లాడి ఏదంటే అక్కడ అంగో తనే అని చూపించారు. చూపిస్తే బాబా అప్పుడు లగేజ్ తీసుకో అనేసి లగేజ్ అన్నారు. లగేజ్ అంటే అర్థమవుతుంది కదండీ! లగేజ్ తీసుకున్నాను. అప్పుడు నా చేతిలో బ్యాగ్ బాబా తీసుకుని కార్లో పెట్టాడనమాట. ఇంక మళ్ళీ అక్కడ తీసుకెళ్తున్నారు రా నాయనా అనేసి నాకు నేను భయపడ్డాము. అప్పుడు ఇంకా కార్లో బాబా మాట్లాడారనమాట. అని బాబా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాం, భయపడకు, టెన్షన్ ప అంటే కొత్త అని తెలుసు కదండి వీళ్ళకి. ఇలా ఇలా మాట్లాడారు కొంచెం ఇంగ్లీష్లో అలా మాట్లాడితే ఓకే ఇంటికి వెళ్ళిపోతున్నాం అంటే అని అర్థమైంది నాకు. ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే ఒక్క ఎంత కాదండి, రెండో ఫ్లై మజీరాలో ఫ్లైట్ దిగాం కదండి మేడం వాళ్ళు తీసుకుని. బాబాయ్ వెంటనే ఐదు నిమిషాలు మూడు నిమిషాలు వెంటనే వచ్చేసాం. ఇంటికి రాగానే తలుపు తీయగానే మేడం కూర్చొని చూస్తున్నారనమాట. నాకు ఇప్పటికీ గుర్తుందండి, మేడం నేను రాగానే హగ్ చేసుకుని హగ్ చేసుకుని బతావి అనేసి మాట్లాడారు. మాట్లాడి కిఫాలికి ఇంటిది అని ఇంట్లో మాట్లాడారు. ఆవిడ మాట్లాడి మాట్లాడి మాటలన్నీ కూడా నాకేం అర్థం కాలేదండి. ఏదో పైకి నవ్వుతున్నాను కానీ లోన ఎంత భయం ఉందో నాకే తెలుసండి. నేను ఇంటికి వచ్చిన వెంటనే ఏం అడిగానో తెలుసండి మేడంని? మేడం బాత్రూమ్ ఎక్కడ? మేడం బాత్రూమ్ అంటే అప్పుడు బాత్రూమ్ అయిపోయింది. ఫన్నీగా చెప్తున్నాను అనమాట. అప్పుడు రూమ్లోకి రాగానే <clears throat> అప్పుడు బాబా ఎజ తీసే ఆవిడకి ఫోన్ మెసేజ్ పెట్టారండి. అంటే ఆవిడ నేము నాకు తెలుసు కదా, ఆవిడ నేమ్తో మాట్లాడుతూ పెట్టారనమాట. ఆవిడతో మాట్లాడుతున్నారని అనుకున్నాను. అప్పుడు ఆవిడ నాకు మెసేజ్ పెట్టింది. కాదండి, ఆవిడ మళ్ళీ బాబాకు మెసేజ్ పెట్టింది, తనకు వైఫై కలపండి, వైఫై కలిపిన వెంటనే ఫ్యామిలీతో మాట్లాడుకొనివ్వండి అనేసి చెప్పింది. చెప్తే అప్పుడు వైఫై నా ఫోన్ తీసుకుని వైఫై కలిపారు. అప్పుడు నేను ఫ్యామిలీ అందరి మెసేజ్‌లు విని వాళ్ళకి మెసేజ్‌లు పెట్టి, వాళ్ళు బయట కూర్చున్నారు. నేను రూమ్‌లో మెసేజ్‌లు పెట్టాను. ఫోన్ మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు బయట ఉన్నారు. ఫోన్ మాట్లాడితే కొంచెం ఆహ్, బాగోదనేసి నేను మెసేజ్‌లు పెట్టాను. ఇప్పుడు ఇంటికొచ్చేసాను. ఇప్పుడు ఇక్కడే ఉన్నాను. వైఫై కలిపారు. తర్వాత చేస్తానని అందరికీ బానే ఉన్నాను. ఇది ఇది తిన్నాను అనేసి మెసేజ్‌లు పెట్టేశాను. పెట్టేసిన వెంటనే ఇంకా అప్పుడు మేడము మాట్లాడడం, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి అనేసి చెప్పారనమాట. హ్మ్. చెప్తే నాకు కొన్ని కొన్ని అర్థం అవ్వవి. భాష అర్థం కాకపోయినా వాళ్ళు సైగ చేస్తారు కదా చేతులతో, అలాగ అర్థమవుతదనమాట. అయితే తర్వాత ఆ రోజు నేను ఇంటికొచ్చి టైం వచ్చేసి ఎంతయిందండి, ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. హ్మ్. ఇంటి దగ్గర పాలకొల్లులో నేను సెవెన్ థర్టీకి ఫ్లైట్ ఎక్కితే, సారీ బస్సు ఎక్కితే తెల్లారి ఫిఫ్ ఫైవ్ థర్టీకి నేను ఈ గల్ఫ్ దేశానికి వచ్చేసాను. అంటే ఒక్కరోజు జర్నీ, ఒక్క రోజుకి ఇంకా ఒక గంట ద- తక్కువ. ఒక్క రోజులో నేను వచ్చేసానండి. కొంతమందికి అయితే రెండు మూడు రోజులు పడుతుందని చెప్తారు. మరి అదేంటో నాకు తెలీదు. నిజంగా thank God ఏంటంటే చాలామంది ఆఫీస్ వీసాల వల్ల వె- వెళ్తారు కదండీ. ఆఫీస్‌లో ఉండడం, ఆఫీస్‌లోంచి వేరొకరు రావడం, వేరొకరు రావడం అలా చాలా గజిబిజిగా జరుగుతూ ఉంటది. నిజంగా దేవుడి దయ వల్ల ఆ కష్టం ఏంటో నాకు తెలియనివ్వలేదు. వెంట వెంటనే నేను ఒక్క రోజులోనే నేను వెంటనే ఇంటికొచ్చేసాను. హ్మ్. చాలా ధైర్యంగా కూడా అనిపించిందండి. ఎందుకంటే ఎక్కువసేపు కూడా కూర్చోకుండా వెంటనే ఒక అరగంట, ఒక పది నిమిషాలు అలా వచ్చేయడం వల్ల నాకు చాలా భయం ఏం పెద్ద అనిపించలేదు. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎలాగా టెన్షన్ ఉంటది కదండీ. ఆ టెన్షన్ అయితే నాకు ఖచ్చితంగా ఉంది. ఎలాగైతే దేవుడి దయ వల్ల ఇక్కడికి వచ్చేసి ఇంగోండి ఎనిమి- ఏడు నెలలు పూర్తయ్యి ఎనిమిదో నెలండి ఇప్పుడు. చాలా కష్టంగా ఉంటాయండి పనులు. కానీ తప్పదు కదండీ వచ్చాక. మనకి ఏదో తీసిన వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదు, మనకి చెడ్డ పేరు రాకూడదంటే ఎంత కష్టాన్నైనా భరించాలండి, తప్పదు. ఎవరన్నా కొత్తగా రావాలనుకుంటే చాలా ఆలోచించుకోండి. ఏదో అల్లటప్పగా వచ్చేసి మనం చేసేద్దాం, ఆహ్, పడుకుందాం, కూర్చుందాం, తినేద్దాం, ఫోన్ చూసుకుందాం అంటే అవ్వదు. ఇరవై నాలుగు గంటలు పనే ఉంటది. నైట్ టైం మనకి పడుకున్నప్పుడు కూడా పదకొండు అయిపోద్ది, పదకొండు పన్నెండు అయిపోద్ది. రంజాన్ నెలలో అయితే ఇంకా ఏ టైం అవుతుందో మనకే తెలీదు. మూడు కూడా అవుతుందండి. మూడు గంటలు రెస్ట్, మూడు గంటలే పడుకోవాలి. ఏంటంటే మూడింటికి పడుకుంటామండి. మూడింటికి పడుకుని నాలుగు, ఐదు, ఆరు, ఆరింటికి మళ్ళీ లెగాలి. ఇంకా ఆ రోజుల్లో అయితే ఆ రంజాన్ నెల కూడా హ్మ్, ఎలా ఉంటుందంటే ఇంక మనిషి మనిషిలా ఉండం, ఎముకలు ఎలాడేస్తాయి అలా ఉంటుందండి పని. చాలా కష్టంగా అయితే ఉంటాయి. చాలా ఆలోచించుకోవాలి. ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడితే అంతే చాలండి. సరేనండి.